Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood లో ఎన్నో సూపర్ హిట్లు పాడి మంచి గుర్తింపును సంపాదించుకున్న సింగర్ కల్పన గారు. ప్రస్తుతం కల్పన గారి గురించి తెలుసుకోవడానికి నటిజన్లు ఆసక్తి చూపిస్తున్నారు. అసలు కల్పన గారు ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చెన్నైలో టిఎస్ రాఘవేంద్ర సులోచన దంపతులకు జన్మించారు కల్పన గారు. అయితే తల్లిదండ్రులు కూడా గాయని గాయకులే. ఇంట్లో సంగీత వాతావరణం వల్ల 5 ఏళ్లకే కల్పన గారు కూడా సింగర్ అయిపోయారు. కుటుంబం సినిమాలో తొలిపాట పాడారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 1500కు పైగా పాటలు పాడారు కల్పన గారు. 3000కు పైగా షోలు కూడా చేశారు. సింగర్ గానే కాదు, నటిగాను కూడా కల్పన రాణించారు. బాలనటిగా 30కి పైగా సినిమాల్లో నటించారు. 3 ఏళ్లకే ఈనాడు అనే మలయాళ చిత్రంలో, అలాగే తెలుగులో బాలకృష్ణ గారు నటించిన సీతారామం కళ్యాణంలో కూడా కల్పన గారు నటించారు. ఏఆర్ రెహమాన్, ఇళయరాజా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, కెవి మహాదేవన్, చిత్ర లాంటి స్టార్ సింగర్స్ తో కలిసి పాటలు పాడారు. అయితే తాజాగా ఈ నటి సూసైడ్ కి ప్రయత్నించారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా అవకాశాలు తగ్గిపోవడంతో ఆత్మహత్య చేసుకుందామని అనుకున్నారు. కానీ సింగర్ చిత్ర గారు సర్ది చెప్పడంతో తన నిర్ణయాన్ని వెనక్కి నెట్టారు. అలా సింగర్ చిత్ర చెప్పడంతో స్టార్ సింగర్ మలయాళ షోలో పాల్గొని విజేతగా నిలిచారు. తెలుగులో బిగ్ బాస్ షోలో తొలి సీజన్ లో కూడా పాల్గొని మంచి క్రేజ్ ను సంపాదించుకున్నారు కల్పన గారు. కానీ అనుకోకుండా తొలి వారమే ఎలిమినేట్ అయిపోయారు. అయితే కల్పన గారి భర్త పేరు ప్రసాద్, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. ప్రస్తుతం వీరు హైదరాబాద్ లో ఉంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు అలాగే అభిమానులు కూడా కల్పన గారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు. అయితే ప్రస్తుతం కల్పన గారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.